సిటీ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి పట్టణంలోని ఇరవై హెచ్డిసి చైర్మన్ చింత ప్రభాకర్ సంగారెడ్డి ఇరవై ఆరవ వార్డులో కౌన్సిలర్ షేక్ సాబేర్ ఆధ్వర్యంలో మహిళలకు తెలంగాణ బతుకమ్మ చీరలను పంపిణీ చేసిన టిఎస్ హెచ్డిసి చైర్మన్ చింత ప్రభాకర్ ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ బొంగుల విజయలక్ష్మి సిడిసి చైర్మన్

शादी मुबारक की एक लाख रुपए हारे नी आर साहब के और जो एजुकेशन के लिए होंगे हों और शादी मुबारक कल्याण लक्ष्मी पूरे स्कीम्स है और हमारे प्रभाकरणा क्या है तो कभी भी फोन करो हंड्रेड पर चौबीस घंटे अवेलेबल रहते हंड्रेड परसेंट अपने वार्ड के लिए डेवलपमेंट के लिए काम करते और कोविड में भी हर गली में डिस्ट्रिब करे तकीम करे और ऐसे है और अपने कभी भी अगर चार छीटे पानी गिरा तो घरों में पानी आता था रात तमाम तो थे अपन लोगों so को मालूम है ना बात अपने घरों में चार छीटे अगर पानी गिरा तो पूरा पानी अपने घरों में डूब जाते थे रातों में फिर रातों में क्या बिरयानी बांटो घरों को जाओ उठो पुराने फंक्शन में सोलह बोल के रहता था सोलह बोल के रहता था हाँ मा वो मुश्किल नहीं है अपने अब क्या इतना इतनी बारिश हुई एक खतरा पानी की सतर्क घर में आ गया

वाइस चेयरमैन लता विजेंद्र रेड्डी ये पूरी टीम के साथ काम कर रहे और जो भी सारे हमारे कम्युनिटी के सारे लोग मौजूद है ये फेस्टिवल दशहरा फेस्टिवल है जिसके टी आर गवर्नमेंट की तरफ से जो स्कीम है डिस्ट्रीब्यूशन की सारे डिस्ट्रीब्यूशन की वो उसके लिए आप लोग सारे यहाँ पर मौजूद है देर हो गई देरी के लिए माफी चाहते हैं आप लोगों से लिहाजा यहाँ पर डायरेक्टर टी डी सी चेयरमैन विजेंद्र रेड्डी साहब और हमारे जो है ना माजी मार्केट कमेटी चेयरमैन हमारे रेड्डी साहब और हमारे और, प्रेजेंट, वो रासा अजीम भाई और हमारे श्रीवास रेड्डी साहब और आपके वार्ड के काउंसलर जनाब शेख साबिर साहब जो एक्टिव मेंबर है सीनियर सीनियर खायर है आपके वार्ड के माशाल्लाह से तीन दफा जीत के आए हुए हैं वो काफी जद्दोजहद से आपके वार्ड का डेवलपमेंट साबे साहब की जद्दोजहद से और वो ంగారెడ్డి పట్టణంలోని ఇరవై ఆరో వార్డు కౌన్సిలర్ సాబర్ గారి ఆధ్వర్యంలో మరి బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ నీళ్ళు పెద్దలు మన హ్యాండ్లూమ్ కార్పొరేషన్ చైర్మన్ చింతా ప్రభాకర్ అన్న గారికి సిడీ చైర్మన్ బుచ్చిరెడ్డి గారికి మరి కొండ గారికి డాక్టర్ శ్రీహరి గారికి మరి పట్టణ అధ్యక్షులు వెంకటేశ్వర్లు గారికి మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి ఇక్కడికి ఇచ్చేసినటువంటి మహిళ మంది అక్క చెల్లెళ్ళకి మరి ఇక్కడ అన్న తమ్ముళ్ళకి అందరికీ కూడా హృదయపూరు నమస్కారం నమస్కారాలు తెలియజేసుకుంటూ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది ప్రతి ఒక్క పండుగ కూడా మనం అధికారికంగా చేసుకోవడం జరుగుతుంది ప్రతి ఒక్క రంజాన్ కానివ్వండి మన క్రిస్మస్ కానివ్వండి బతుకమ్మ కానివ్వండి మన గౌరవ ముఖ్యమంత్రి వారి బట్టలు ప్రతి ఒక్క ఆడపడుచుకి ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో మరి బతుకమ్మ పండుగ అంటే మరి ఆడపడుచులకి అది ఎంతో పెద్ద పండుగ కాబట్టి అదొక కానుకగా మనకి చీరల్ని పంపిణీ చేయడం జరుగుతుంది మరి అంతేకాకుండా మన మన చింతా ప్రభాకర్ అన్న గారు సంగారెడ్డి పట్టణానికి మరి వారు ఓడిపోయినా గాని మరి ఒక ఎమ్మెల్యేగా ఉండి మమ్మల్ని ముందుకు నడుపుతూ మరి సంగారెడ్డి పట్టణాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసే ఉన్న యాభై కోట్ల నిధులు తీసుకొచ్చి మీ అందరికీ తెలిసిందే ఇక్కడ మరి లాంసాగడ్డ చూసుకుంటే వర్షాలు పడితే ఇళ్ళల్లోకి వచ్చి నీళ్లు ఎన్నో ఎన్నో ఇబ్బందులు పడ్డారు నేను కూడా వచ్చి చూడడం జరిగింది ఆ రోజులలో మరి ఈసారి మీకు మరి ఆ నీళ్లు వర్షం పడితే ఇళ్ళల్లోకి నీళ్లు రాకుండా చేసిన ఘనత మన ప్రభాకర్ అన్న గారిది మరి గౌరవ మంత్రి వాళ్ళ హరిషన్న గారి సహకారం కూడా ఎంతైనా ఉంది వారి కృషితో మరి ప్రభాకర్ అన్న గారు తీసుకొచ్చి మన సంగారెడ్డి పట్టణాన్ని ఎన్నో నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయడం జరుగుతుంది మరి ఈసారి మనం కనుక మన ప్రభాకరణను గెలిపించుకొని మళ్ళీ ఇంకా ఉన్న సమస్యలన్నీ తీర్చే విధంగా మరి మీ అందరికీ సహకారం కావాలని కోరుకుంటూ మరి ఈ రోజు ఈ బతుకమ్మ చీరలు పొందుతున్న మీ అందరికి కూడా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జైతన్ పంపిణీ కార్యక్రమంలో సమావేశాలు విజయలక్ష్మి గారు ఈ వార్డు కౌన్సిలరు మా ఆప్తులు సాబర్ గారు ఈ కార్యక్రమంలో డాక్టర్ శ్రీధర్ గారు కొండ రెడ్డి గారు సిడి చైర్మన్ బొచ్చిరెడ్డి గారు పట్టణాధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్ గారు మహిద్ గారు పురపాలక సంఘులు షేక్ గారు మరి మా గారు ముఖ్యంగా ఈరోజు ఈ చీరలు అందుకోబోతున్నటువంటి మహిళలందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు సక్ మీరు ఆదా ఈ గవర్నమెంట్ పేదల పక్షపాతం ఇస్తూ పేద బలహీన బడువు అట్టడు వారే సంబంధించిన వాళ్లకు చేయనిస్తూ సంక్షేమ విషయంలో పెద్దపీట చేస్తూ ఈ దేశానికే మన రాష్ట్రం ఆదర్శంగా నిలుస్తూ అభివృద్ధి సంక్షేమం సమపాలలో జరుగుతూ ఈ రాష్ట్రంలో గంగా జమున తైజీ సంస్కారాన్ని సంస్కృతిని కాపాడుతూ ఎక్కడ కూడా ఎటువంటి గొడవలకు తాగలేకుండా సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలని తపదతో పనిచేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల వాళ్ళు మాకు తెలంగాణ మోడల్ కావాలి అని ఘోషిస్తున్నటువంటి తరుణంలో మన రాష్ట్రం ఆచరిస్తే దేశం అనుకరించే పరిస్థితుల్లో మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దే పరిస్థితి కొనసాగిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు మూడోసారి ముఖ్యమంత్రి కావతున్నట్టు తరణంలో తరుణంలో మీరందరి ఆశీర్వాదం మీ అందరి సహకారం కేసీఆర్ కేసీఆర్ పైన ఉండాలని డీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి రావాలని మీరందరూ కూడా వారు పూర్తిగా これではポート <laughs> <Purdabald> <finden> <intos sm deveil También un Enough>